హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. సందడి చూసారా? సందడే సందడండి. బంధువులందరూ కూడా వచ్చేస్తున్నారు. ఏంటనుకుంటున్నారా? మా మేనకోడలి పెళ్లి హడావిడి మొదలైందండి. ఈ రోజైతే పెళ్లి కూతుర్ని చేస్తున్నారు. ఆ వీడియో మొత్తం మా అందరి కోసం. పెళ్లి కూతుర్ని అమ్మమ్మ గారి ఇంటి దగ్గర చేస్తారండి. మేనమామ చేస్తారు, అమ్మమ్మ తాతయ్య వాళ్ళు చేస్తారు. ఇదైతే వదిన వాళ్ళ అమ్మగారి ఇంటి దగ్గర, వదిన వాళ్ళ అమ్మగారు నాన్నగారు అండి అక్షింతలు వేసేది. మన ఇంటి దగ్గర చేసుకున్నా సరే ఆ పెళ్లి కూతుర్ని చేసింది చీర అవన్నీ అమ్మమ్మ గారు వాళ్ళే తీసుకుంటారండి. ఖచ్చితంగా మా సైడ్ అయితే ఖచ్చితంగా అమ్మమ్మ మేనమామలు వాళ్ళే చేస్తారు. చాలా ఏరియాల్లో ఇలానే ఉంటుంది అని అనుకుంటున్నాము. మీ ఏరియాలో పద్ధతి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. మామూలుగానే పెళ్ళి అంటే చాలా సందడండి. విఘ్నేశ్వరుడి బియ్యం కట్టడం, ఆ తర్వాత పెళ్లి పనులన్నీ మొదలు పెడతాము. ఆ తర్వాత పెళ్లి కూతుర్ని చేసిన రోజు నుంచి ఎన్ని రోజులు ముందు వస్తుందో ఆ పెళ్లి కూతుర్ని చేయడం, పెళ్లి కూతుర్ని చేసి పందిరి రాడ్డు పాతి పందిళ్ళు వేసి, ఆ పెళ్ళికి ముందు రోజు సాగా, పెళ్లి రోజున కాళ్ళగోళ్ళు, పేరంటాళ్ళు, అన్నయ్య వాళ్ళకైతే బోనం కూడా ఉందండి. ఇవన్నీ కూడా చాలా సందడిగా చాలా సరదాగా అయితే జరిగినాయి. వదిన వాళ్ళ అమ్మగారి ఊరు సీసలి అండి, భీమవరానికి దగ్గరలోనే ఉంటుంది. అన్నయ్య వాళ్ళది అణాకోడేరు, అది కూడా దగ్గరలోనే ఉంటుంది. సీసల్లో సగం మంది మొత్తం మా వదిన వాళ్ళ చుట్టాలే. అసలు ఆ తర్వాత అయితే అక్షింతలు వేయడానికి పెద్ద క్యూయే కట్టేసాము అందరమును. చాలా సరదాగా అయితే జరిగిందండి. బంధువుల్ని మనం కలుపుకుంటూ వెళ్తే బంధుత్వాలు ఎప్పటికీ అలాగే ఉంటాయండి. మా పెద్దమ్మ పెదనాన్న చాలా అభిమానంగా చూస్తారండి. ఎవ్వరు ఇంటికి వెళ్ళినా సరే చాలా అభిమానంగా ఉంటారు. అదే పద్ధతి మా అన్నయ్య మా వదిన. మా వదిన కూడా అసలు చాలా బాగా చూసుకుంటారు మమ్మల్ని అందరినీ. అంతే ప్రేమగా వదిన వాళ్ళ అమ్మగారు వాళ్ళు, వదిన వాళ్ళ అక్క వాళ్ళు కూడా అసలు చాలా కలిసిపోయి ఎంత సరదాగానో జోకులు వేసుకుని చాలా సందడిగా ఉంటామండి. అత్తయ్య గారు వాళ్ళు, వదిన గారు వాళ్ళు, ఆడపడుచులు ఆడపడుచులు అంటే చాలా సరదాగా ఉంటారు. ఎంతో సరదాగా జరిగిన ఈ సందడి అంతటికీ చందమామకు ఒక మచ్చలాగా చిన్న అవాంతరం రావడం వల్ల మా శ్యామలక్క వాళ్ళు రావడానికి లేదండి. పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి శ్యామలక్క, శ్యామలక్క లచ్చన్నయ్య. శ్యామలక్క రాకపోవడం మాకు చాలా వెలితిగా అనిపించింది. కానీ అనుకోని అవాంతరం రావడం వల్ల అక్క వాళ్ళు ఎవ్వరు, పెద్దమ్మ వాళ్ళ పుట్టింటి వాళ్ళు రావడానికి లేకుండా పోయింది. మిగిలిందంతా అయితే మాత్రం చాలా బాగా జరిగింది.
బంధువులందరూ చక్కగా వచ్చారండి. చూస్తున్నారు కదా, మా గాయత్రి అయితే హాయ్ చెప్తుంది. సరిగ్గా చెప్పు అంటే మళ్ళీ వెనక్కి వెళ్ళింది. వదిన వాళ్ళ అక్కగారు అమ్మాయి. అందరం చాలా సరదాగా అయితే ఎంజాయ్ చేసామండి. ఇన్నిసార్లు అంటుంది ఈవిడ అని అనుకోవద్దు, నిజంగానే బాగా ఎంజాయ్ చేసాము. మేము ఎంత ఎలా ఎంజాయ్ చేసామనేది ఈ వారం అంతా కూడా మా మేనకోడలి పెళ్లి సందడే ఉంటుందండి మన ఛానల్లో. మీరు కూడా చూసి బ్లెస్ చేయండి మా మేనకోడల్ని. ఆ కుర్చీలో కూర్చున్నది మా పెదనాన్న, మా మావయ్య అండి. వాళ్ళిద్దరూ మేనమామ మేనల్లుడు అవుతారు, కానీ చాలా ప్రాణ స్నేహితులు. వదిన వాళ్ళ నాన్నగారు వాళ్ళ అన్నదమ్ములు ముగ్గురునండి. ఇప్పటికీ ఒకే మాట మీద ఉంటారు. అక్కడ భోంచేస్తున్నది మా భాగ్యం వదిన గారు. నేను అక్షింతలు వేస్తుండగా తీయలేదు అని అలిగారు. వదిన గారు కదండి, బుజ్జగించి భోజనం పెట్టించాను. ఇదైతే రికార్డ్ చేశానని చాలా నవ్వుకున్నారు. ఓకే అండి, bye, take care. Please subscribe our channel Bhimavaram lo Ma muchatlu. Next haldi వీడియోతో మీ ముందుకు వస్తాం.